పండగకి కానీ ఫంక్షన్లకు కానీ ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోయే sunundalu చేస్తే ఇంటిల్లిపాది హాయిగా తినొచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి వేడయ్యాక మినుములని విడతలవారీగా వేసి వేయించుకోవాలి. ఇది నూనె నెయ్యి లేకుండా వేయించుకోవాలి. నోట్లో వేసుకుంటే పచ్చిగా లేకుండా కటకటలాడితే బాగా వేగినట్టు. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే బాండీలో హాఫ్ కేజీ గుండు మినప్పప్పు తీసుకుని తొంభై శాతం వేగాక అందులోనే హాఫ్ కప్ బియ్యం వేసి వేయించుకోవాలి. ఇది కూడా నోట్లో వేసుకుంటే కటకటలాడితే బాగా వేగినట్టు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు గుండు మినప్పప్పు మరియు మినప్పప్పును ఒక వెడల్పాటి బేసిన్లో వేసి చల్లారనివ్వాలి. కప్పుల కొలతలు చెప్పాలంటే ఇందులో మొత్తం ఐదున్నర కప్పుల మినుములు, రెండు ఒకటి బై నాలుగు కప్పుల గుండు మినపప్పు, అరకప్పు బియ్యం ఉంటుంది. చల్లారాక మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే పిండి మిల్లులో పిండి చేయించుకోవచ్చు. పిండి చల్లగా అయ్యేలోపు కేజీన్నర బెల్లాన్ని ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. కావాలంటే మీరు పంచదార పొడి చేసి కూడా వాడొచ్చు. అలానే కప్పు జీడిపప్పు ముక్కలను కట్ చేసి నేతిలో దోరగా వేయించుకోవాలి. ఇలా పిండి పట్టించుకున్నాక ఒక డబ్బాలో పోసి పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డూలు చేసుకుని తినవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం బెల్లం, కొంచెం మినప్పిండి వేసి పొడి చేసి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లం అనేది మంచిగా పొడి పిండితో కలిసి బాగా పొడి అవుతుంది. తర్వాత ఒక ముప్పావు లీటర్ నెయ్యిని కరిగించుకోవాలి. మరి వేడిగా లేదా మరి చల్లగా ఉండొద్దు, గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు పిండి చేసుకున్న మిశ్రమంలో రెండు టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే వేయించుకున్న జీడిపప్పు వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని చేతిలో గట్టిగా అంటే ఇలా ఉండగా అవ్వాలి. ఒకటేసారి నెయ్యి వేసుకోవచ్చు. ఇక్కడ చాలా క్వాంటిటీ ఉంది కాబట్టి మనం కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుని లడ్డూలు చేస్తున్నాం. నెయ్యి చల్లారితే మళ్లీ గోరు వెచ్చగా వేడి చేసి పోసుకుంటూ అన్ని లడ్డూలు చేసుకోవాలి. ఈ కొలతలతో చేసుకుంటే మొత్తం నూట ఇరవై ఐదు లడ్డులు వస్తాయి. ఇవి ఈజీగా నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి.